నీకు శత్రువు ఎవరో తెలుసా? నీకు నువ్వే శత్రువు. నీ ఆలోచనలే నీకు శత్రువు. నువ్వు మంచిగా ఆలోచిస్తే మంచిగా బాగుపడతావు, చెడుగా ఆలోచిస్తే చెడిపోయి నీకు నువ్వే శత్రువు అయిపోతావు. అరే నేను ఇలా ఎలా చేశాను, ఎందుకు చేశాను తెలియని అయోమయంలో పడిపోతావు. సో మంచిగా ఆలోచించి మంచి ప్రవర్తనతోటి మంచి అలవాట్లతోటి ఉన్నావనుకో మంచిగా పై స్థాయిలో ఉంటావు. లేదంటే కిందికి పడిపోయి కింది స్థాయిలోనే ఉండి నీకు నువ్వే శత్రువుగా ఎప్పుడు అరే నేను ఇట్లా ఎలా ఇలా ఎలా నాశనం అయిపోయాను అని నువ్వు నువ్వే ఆలోచిస్తూ కూర్చొని నీకు నువ్వే శత్రువు అయిపోతావు. నెక్స్ట్ వచ్చేసి నీ పక్కనోడికి. నీ పక్కనోడు ఎంత దోస్త్ అయినా కానీ, ఎంత దగ్గర బంధువు అయినా కానీ, లేదా నీ ఇంట్లోడైనా కానీ మంచి మాత్రం చెప్పకు. బరాబర్ చెప్తున్నా. ఇది వాడు తప్పు చేస్తున్నాడని తెలిసి, వాడు తప్పు చేస్తున్నాడని వాడికి తెలుసు, నీకు తెలుసు. నువ్వు మాత్రం ఇది తప్పురా భయ్ అని చెప్పినావు అనుకో, వాడికి నువ్వు శత్రువు అయిపోతావు. నువ్వెంత మంచి చేయాలనుకున్నా, నువ్వెంత మంచి చెప్పాలనుకున్నా వాళ్ళు మారరు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ అలవాట్లు చెడుగానే ఉన్నాయి, వాళ్ళ ఆలోచనలు చెడుగానే ఉన్నాయి, వాళ్ళ ప్రవర్తన చెడుగానే ఉంది. నువ్వు ఇప్పుడు ఏదో మధ్యలో అరే ఇది తప్పు, ఇది రైటు అని సరిదిద్దాలని చూసావా, నువ్వు అక్కడ శత్రువు అయిపోతావు. ఇది నిజమో కాదో మీ లైఫ్లో ఫేస్ చేసిర్రో లేదో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫేస్ చేసిన, అందుకే చెప్తున్నా. ఇప్పుడు బయటోనికి మన బలం ఏంటో తెలియదు, మన బలహీనత ఏంటో తెలియదు. మన పక్కన ఉండేవాడే, మన స్నేహితుడే కావచ్చు, మన బంధువులే కావచ్చు, మన కుటుంబ సభ్యులే కావచ్చు, తప్పు అని చెప్పినప్పుడు ఆహా నన్నే తప్పు అంటారా, నేను చేసేది రైటే అన్న ఫీలింగ్లో ఉండి వాళ్ళు మనల్ని శత్రువులు చూసినట్టు చూస్తారు. మనం కనిపించగానే అబ్బా వీడు వచ్చారా, వీడు ఎందుకు వచ్చిండో ఏమో అన్నట్టు చూస్తూ ఉంటారు. అంతకంటే నరకం జీవితంలో ఇంకొకటి ఉండదు. నిజంగా చెప్తున్నా, మీరు ఎవ్వరికి మంచి చేయాలని మంచి చెప్పాలని అస్సలు చూడకండి. అలా చూసారా శత్రువు అయిపోతారు. బయటోనికి బలం బలహీనత మనకు తెలవదు. వాడు మనలా ఎట్లా అటాక్ చేయాలి, ఎట్లా చంపేయాలి, ఇలా ఇవన్నీ ఆలోచిస్తూనే కూర్చుంటాడు. కానీ వాడికి ఎప్పటికీ అర్థం కాదు వీడు ఏం చేస్తాడు, వీని హ్యాబిట్స్ ఏంటి, వీని ప్రవర్తన ఏంటి, వీని ఆలోచనలు ఏంటి, వీడు ఎలా ఆలోచిస్తాడు, ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతాడు, ఇవన్నీ ఏం తెలియదు బయటోడికి. ఇంట్లోడికే ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతావు, నీ ఆలోచనలు ఏంది, నువ్వు ఎలా అభివృద్ధి చెందుతున్నావు, నిన్ను ఎలా ముంచేయాలి, వాడితో చేతులు కలిపి ఏమో రేపు వాడితో చేతులు కలపొచ్చేమో చెప్పలేం. మన పక్కన ఉండేటోడు స్నేహితుడైనా కావచ్చు, బంధువులైనా కావచ్చు, ఇంట్లో కావచ్చు, కొంతమంది మాత్రం మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తారు. వాళ్ళను కనిపెట్టుకొని వాళ్ళకి ఏది చెప్పాలి ఏది చెప్పొద్దు అనేది గమనించుకొని మనం ఏం చేస్తున్నాం ఇవన్నీ చూసుకోవాలి. చూసుకొని వాడికి చెప్పాలా వద్దా, మనం ఇది చేస్తున్నాం ఇది చెప్పాలా వద్దా, చెప్తే వాడు ఏడంగా ఏ ప్రాబ్లం తెచ్చి పెడతాడో మనకు తెలియదు. సో మన దగ్గరోడికైనా దూరమోడికైనా స్నేహితుడికైనా ఎవరికైనా బంధువుకైనా మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తుర్రు, ఇలాంటి ఆలోచనలు ఎవ్వరికి చెప్పకుంటేనే మంచిది. ఎప్పుడైనా అనుకుంటావా నా ఫ్రెండే నా మీదకి శత్రువు అయి వస్తాడని? నీ ఆలోచనలు చెప్తావు, నీ ప్రతిదీ చెప్తావు, ఆ మంచిగా బ్రతకాలరా, ఇట్లా చేయాలి, అట్లా చేసుకుంటే బాగుపడతావు, ఇట్లా చేసుకుంటే బాగుపడతావు అని చెప్తావు. కానీ బంధువుకైనా కావచ్చు, స్నేహితునికైనా కావచ్చు, ఇంట్లో వాళ్ళకైనా, అన్నదమ్ములకైనా, అక్క చెల్లెలకైనా ఇలా చేసుకో అలా చేసుకో అంటే కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, నేను కాదనట్లే, వాళ్ళ గురించి మాట్లాడట్లే. ఇలా నాకు తెలియదా నువ్వు చెప్పాలా అన్నట్టు ప్రవర్తిస్తారు చూసినావా, వాళ్ళకు మాత్రమే. ఇంట్లో వాళ్ళు అందరూ మంచోళ్ళు ఏముండరు, అందరు షెడ్డోళ్ళు కూడా ఉండరు చెప్తున్నా. మరి ఇంట్లో వాళ్ళనే శత్రువు అని ఎట్లా మాట్లాడుతున్నావు అని మీరు అనొచ్చు. ఉంటారు, బరాబరు ఉంటారు. ఏమో నీకు తెలుసా వాళ్ళు నీకు ఏ టైంలో ఎలా ఉంటారు, ఏం చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు. మంచి చెప్పినా మన ముందు పొగుడుతూ ఉంటారు, అబ్బా బాగు మంచిగా బాగుపడుతందుకు మంచి మంచి ఆలోచనలు సలహాలు ఇస్తుర్రు అని. మన వెనకాల పోయి ఏ వాడు చెప్తేనా బాగుపడేది, వాడు పనికిమాలినోడు అని మాట్లాడుకుంటారు. ఒక్కసారి మీ కంట్లోనైనా చెవులోనైనా అలాంటి పదాలు కానీ, నీ గురించి వీడు ఇలా మాట్లాడాడు, వీడి ప్రవర్తన ఇలా ఉంది, నీకు దగ్గర స్నేహితుడు కదా అని ఎవరైనా మీకు చెప్పిరనుకో, అప్పటి నుండి వాడికి దూరంగా ఉండడం, మీ విషయాలు ఏవి వాడికి చెప్పకపోవడం బెటర్ అని నా ఉద్దేశం. ఇంట్లో వాళ్ళ సందర్భాలలో కూడా ఇలాంటివి జరుగుతాయి. అందరినీ గమనించుకొని జాగ్రత్తగా ఉండు. బయట వాళ్ళు శత్రువులైతే మనం బల మన బలం బలహీనత ఏవి తెలియదు కాబట్టి అస్సలు ఫరక్ పడవలసిన అవసరం లేదు. ఇంట్లో వాళ్ళు శత్రువులైతే సూటిపోటి మాటలతో నానా రకాల ఇబ్బందులు ఉంటాయి. ఇలాంటి సందర్భాలు మీరు కూడా ఫేస్ చేసి ఉండొచ్చు. మీరు కూడా ఫేస్ చేస్తే like and share and subscribe చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లో దోస్తులో, బంధువులో, ఇంట్లో వాళ్ళు, బయటి వాళ్ళు ఎవరో ఒకరు ఇలాంటి సందర్భాలలో ఇలా శత్రువుగా మారిర్రు, మేము ఇలాంటి ఫేస్ చేశామని అని అనుకుంటే కామెంట్ చేయండి.